ఓం శ్రీ మాత్రే నమః. మనకి కార్తీక మాసంలో డిసెంబర్ ఒకటవ తారీఖున కార్తీక అమావాస్య వచ్చింది కదా. ఈరోజు కొన్ని పరిహారాలను చేసుకున్నట్లయితే మనకి అంతా మంచి జరుగుతుంది. అవి ఏమిటి అంటే, కార్తీక మాసంలో వచ్చే అమావాస్యని అగన అమావాస్య అని అంటారు. డిసెంబర్ ఒకటవ తారీఖు కార్తీక అమావాస్యతో పాటు కార్తీక మాసం కూడా ముగిసిపోతుంది. అన్ని అమావాస్యల కంటే కార్తీక మాసంలో వచ్చే అమావాస్య మహాశక్తివంతమైంది. ఈ అమావాస్య రోజున శ్రీహరి విష్ణువును అలాగే లక్ష్మీదేవిని పూజించే సంప్రదాయం ఉంది. కార్తీక అమావాస్య నాడు చేసే కొన్ని పరిహారాల వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కార్తీక మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్య నాడు తెల్లవారుజామునే నిద్రలేచి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అమావాస్య రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి కార్తీక అమావాస్య నాడు మీ ఇంటి ముందు గుమ్మడికాయను గనక కట్టుకున్నట్లయితే మీ ఇంటికి చాలా మంచిది. ఇలా గుమ్మడికాయ కట్టుకోవటం వలన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను తెచ్చుకొని పసుపు కుంకుమలు గుమ్మడికాయకి రాసి ఇంటి ముందు వేలాడదీయాలి. తర్వాత రెండు అగరవత్తులను వెలిగించి గుమ్మడికాయకు ధూపం చూపించాలి. ఈ విధంగా ఇంటి ముందు గుమ్మడికాయని కట్టుకుంటే మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఒక నిమ్మకాయను రెండు భాగాలుగా చేసి పసుపు కుంకుమ అద్ది గుమ్మానికి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి అలా పెట్టుకోవటం వలన కూడా మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఇంటికున్న దరిద్రాన్ని తొలగించటంలో నిమ్మకాయ బాగా ఉపయోగపడుతుంది. ఈ అమావాస్య రోజు ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడతీయండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాకుండా మన హిందూ ధర్మంలో కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కాబట్టి అమావాస్య రోజున ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీసినట్లయితే మీకున్న అనవసరపు ఖర్చులన్నీ తగ్గిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ కార్తీక అమావాస్య రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కనుక జపించినట్లయితే విష్ణువు యొక్క ఆశీర్వాదం మనకు ఎల్లవేళలా ఉండటమే కాకుండా మనకి తరగని ఆస్తి కూడా లభిస్తుంది. అంటే ఆస్తి అంటే మనం ఏదైతే పని మొదలు పెడతామో ఆ పనిలో విజయవంతం అయ్యింది అంటే అది మనకి ఆస్తి కిందే లెక్క కదా. అలా మనకి ఆస్తి అనేది బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో అలాంటి వారు కార్తీక అమావాస్య నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తే వారికి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని జపిస్తే మీ ఇంటికి ఆదాయం పెరుగుతుంది. కార్తీక మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్య రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తాడట. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేసినట్లయితే కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు చెరుకు రసంతో కనుక శివునికి అభిషేకం చేసినట్లయితే ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. మన ఇంట్లో ఉన్న బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తాము. కాబట్టి ఈ అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువాలో కుంకుమ బొట్లు పెట్టుకొని మీ ఇంటి సంపద రెట్టింపు అవ్వాలి అని ఆ లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి కార్తీక అమావాస్య రోజున ఒక రావి ఆకును ఇంటికి తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి మీ బీరువాలో పెట్టుకోండి. అమావాస్య నాడు ఇలా చేస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి విష్ణుదేవుని యొక్క ఆశీర్వాదం, ఆ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య నాడు ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున సాయంత్రం సమయంలో పూజగదిలో ఉన్న లక్ష్మీ ఫోటో ముందు ఐదు ఒత్తులతో ఒక నెయ్యి దీపం వెలిగించినట్లయితే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇంటి గుమ్మం ముందు ఇలా దీపాలు కనుక వెలిగించినట్లయితే మీ ఇంట్లోకి ధనలక్ష్మి తాండవిస్తుంది. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మీరు ఎప్పటికైనా ధనవంతులవుతారని నమ్మకం. మనలో చాలామంది కాలికి నల్లదారాన్ని కట్టుకుంటారు. అలా నల్లదారాన్ని అమావాస్య రోజున గనక కట్టుకున్నట్లయితే నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి. ఆడవాళ్ళు అయితే ఎడమకాలికి, మగవాళ్ళు అయితే కుడికాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అలాగే అమావాస్య రోజు గోమాతను పూజించినట్లయితే ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. ఎంతో శక్తివంతమైన కార్తీక అమావాస్య రోజున గోమాతకి ఆహారం తినిపించినట్లయితే సకల దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీకు తిరుగులేని ఐశ్వర్యం కలిసి రావటానికి అవకాశం ఉంటుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి.
అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఆలస్యంగా నిద్ర లేస్తే మాత్రం మీ జాతకంలో ఉన్న శని దోషాలు ఏర్పడి మీ జీవితం అతలాకుతలమయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. అలాగే ప్రతి అమావాస్య రోజున పాలు తాగకూడదని, పెరుగు తినకూడదని అంటారు. అలాగే ప్రతి అమావాస్య రోజున పురుషులు తమ అత్తమామల ఇళ్లకు వెళ్ళకూడదు. ప్రతి అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని ఉండటం వలన లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అమావాస్య ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రోజుల్లో కొత్త బట్టలు ధరించకూడదు. ఆ రోజు కొత్త బట్టలను కొనడం కూడా మంచిది కాదు. అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అమావాస్య నాడు కొత్త పనులు ఏదీ కూడా ప్రారంభించకపోవటమే మంచిది. అలాగే ఈ రోజున గడ్డం గీసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, గోళ్ళు కత్తి వంటి పనులు అస్సలు చేయకూడదు. అంతేకాకుండా అమావాస్య రోజు లక్ష్మీ అమ్మవారి పూజ చేసి అమ్మవారికి సంబంధించిన స్తో స్తోత్రాలు కనుక చదువుకున్నట్లయితే, శ్లోకాలు పఠించినట్లయితే మీకు అదృష్టం కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.